ఇరగంరెడ్డి మహేశ్వరరెడ్డి కాజీపేట వ్యక్తి సాయి శ్రీనగరు, సాయి కృప నగరు, సాయికృప ఎన్క్లేవ్ గురించి మన ప్రెస్ మీట్ పెట్టేసి కొన్ని విషయాలు తెలియపరిచినాడు పత్రికాముఖంగా. కానీ అందులో వచ్చేసి అతను తెలియపరిచినటువంటి అన్ని అవాస్తవాలు మాత్రమే. ఎందుకంటే ఇందులో సాయి శ్రీనగర్లో అతను రెండు వేల ఐదులో మూడు ప్లాట్లు కొన్నాడు. అతను భార్య పేరుతోనే మూడు ప్లాట్లు కొన్నాడు. కొనేసి అతనికి సంబంధించిన ప్లాట్లు మూడు ప్లాట్లు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో అధిక ధరకు ఇతరులకు అమ్మినాడు. ఇందులో అతను ఉద్దేశం ఏమింది, ఇందులో ఏదైనా ప్రాబ్లం ఉంటే సాయి శ్రీనగర్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది కొనడం జరగదు, అమ్మడము జరగదు, రెండు జరగవు. కానీ ఈరోజు ఇందులో పార్ట్నర్ అయినటువంటి పెద్దిరెడ్డి శివారెడ్డికి అతనికి మధ్య కొన్ని సమస్యలు వచ్చినాయి అప్పట్లో కొనేటప్పుడు. ఆ సమస్యలు దృష్టిలో పెట్టుకొని కేవలము ఆ సమస్యలు పెట్టుకొని అతన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ వెంచర్లు కేవలం ఈ వెంచర్లు అతనికి సంబంధించిన వెంచర్ల మీద దాడి చేస్తున్నాడు. ఈరోజునే రెండు వేల ఐదులోనే ఈ వెంచర్ల మీద పంచాయతీ వాళ్ళు అప్రూవల్ కూడా ఇచ్చారు. పంచాయతీ వాళ్ళు నామినల్ అమౌంట్ కట్టించుకున్నారు అప్పట్లో. కట్టించుకొని దానికి సంబంధించినట్టు పంచాయతీ కార్యదర్శి అప్పుడు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఒక లెటర్ ఇచ్చాడు, అఫీషియల్గా ఒక లెటర్ ఇచ్చారు ఈ వెంచర్ల మీద. ఈ సోన్సో వెంచర్లు సోన్సో సర్వే నెంబర్లలో ఈ వెంచర్లు ఉన్నాయి, దీనికి సంబంధించి అప్రూవల్గా అప్లై చేశారు పెద్దిరెడ్డి శివారెడ్డి గారు, ఇది అప్రూవల్ ఆమోదించబడినది అనేసి ఒక మీటింగ్లో పెట్టుకుని ఆమోదించి ఒక లెటర్ కూడా ఇచ్చినారు అప్పట్లోనే రెండు వేల ఐదులో. సాయికృప నగర్కు, సాయికృప ఎన్క్లేవు, సాయి శ్రీనగర్ ఈ వెంచర్ల మీద ఇచ్చారు. కానీ ఇందులో వచ్చేసి ప్రజెంటు అంటే ప్రొద్దుటూరులో కొత్తమల పంచాయతీలో కొత్తమల గ్రామంలో ఎన్ నెంబర్ ఆఫ్ వెంచర్స్ ఉన్నాయి అన్నపూర్ణ లేఅవుట్స్. కానీ పర్టికులర్గా ఈ వెంచర్లు వేసి దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు అయింది. ఈ వెంచర్లు వేసి ట్వంటీ ఇయర్స్ అయింది. ట్వంటీ ఇయర్స్ అయిపోతే ఈరోజు కూడా ఈ ప్లాట్లు మేము అతి తక్కువ ధరతో ఆ రోజు అమ్మడం జరిగింది. ఈరోజు ఈ వెంచర్లలో అధిక ధరతో ప్లాట్లు చాలామంది అమ్ముతున్నారు, అమ్ముకుంటున్నారు, ఎటువంటి సమస్యలు లేవు. ఏమి యాభై అడుగులు రోడ్లు వేసాము, ముప్పై మూడు అడుగులు రోడ్లు వేసాము, రోడ్డు కొలత లేకుండా అమ్మాము. ఆ రోజు అప్పట్లో రోడ్డు కొలత లేకుండా అమ్మాము అందరికి ప్రజలు కూడా. ఎటువంటి ప్రాబ్లం లేని ఈ వెంచర్ల మీద దృష్టిలో పెట్టుకొని కేవలం అతను పెద్దిరెడ్డి శివారెడ్డి మీద ఉండే కక్షతోనే ఇవన్నీ ఇతను కక్షతోనే ఇతను కే ఇవన్నీ చేస్తున్నాడు. మాకు వచ్చేసి ఇది ఏమంటే ఆ రోజు కేవలం పంచాయతీ అప్రూవల్ ఇచ్చారు, కానీ మాకు ఇది యాక్చువల్గా పంచాయతీ వాళ్ళు కూడా అవేర్నెస్ లేదు. మాకు చెప్పాలి వాళ్ళు పంచాయతీ వాళ్ళు ఇది కాదు సార్, ఇది అప్రూవల్ ఇవ్వటంటే సిస్టమ్స్ నామ్స్ ఈ విధంగా ఉంటాయని చెప్పాలి.
ఆ విధంగా కాకుండా ఏం చేశారు వీళ్ళు, మాకు వాళ్ళు ఏవైతే తెలియపరిచారో ఆ ప్రకారం మేము ఫాలో అయినాం, డబ్బు కట్టి కూడా ఫాలో అయినాం. మేము వేసిన రియల్గా అయితే ప్రొద్దుటూరులో ఉండే విషయం ఏమంటే, ప్రొద్దుటూరులో అనాదిగా రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు ప్లాట్లు, రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు. కానీ ఇక్కడ మేము మాత్రము ఎటువంటి రోడ్డు కొంత లేకుండా అప్పట్లోనే వెంచర్స్ వేసి ఇప్పుడు దగ్గర ట్వంటీ ఇయర్స్ అయింది, ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల నుంచి ఇతను ఇతని యొక్క ప్లాట్లు అమ్మిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను అమ్మినాడు. కానీ ఇతను అమ్మకముందే మా మీద బ్లేమ్ చేస్తూ కావాల్సిన బ్లాక్మెయిల్ చేసి కోర్టుకు వేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను అమ్మడం ఏంది ప్లాట్లు? ఇతను కూడా ఆ ఉద్దేశం ఉండేవాడైతే ప్లాట్ అమ్మకూడదు. మా దగ్గర ప్లాట్ కొన్న తర్వాత ఫైట్ చేయాలి. ఇతను ప్లాట్ అమ్మినా అంటే అతను ఇంకొక వ్యక్తి సఫర్ చేసేటే కదా. సమస్య ఉండే ప్లాట్లలో నువ్వు అమ్మితే, ఇతరులు అమ్మితే నువ్వు కూడా మోసం చేసేటే కదా, తప్పు కదా. నువ్వు రెండు వేల ఐదులో వెంచర్లు వేసాము. రెండు వేల ఐదులో వెంచర్లు వేసినప్పుడు రెండు వేల ఐదులో యాక్చువల్గా కన్వర్షన్ యాక్ట్ కూడా లేదు. రెండు వేల ఏడులో నుంచి వచ్చింది, ఇంప్లిమెంట్ అయింది, అది ఆరు నుంచి ఇంప్లిమెంట్ అయింది. మేము వేసాము అప్పటికి ఆ రోజు ఎప్పుడైతే వేసామో ఆ డేట్ ప్రకారము అప్పుడుండే మార్కెట్ వాల్యూ కూడా ఈ రీసెంట్గా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో తీసుకొని దానికి పెనాల్టీ విత్ పెనాల్టీ కలిపి ఏమి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అనేసి ఒకటి డిక్లేర్ చేసినారు రెవెన్యూ వాళ్ళు కూడా. ఆ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ సంబంధించి కూడా ఎనిమిది లక్షల రూపాయలు డబ్బు కట్టాం, రీసెంట్లీ ఈ మధ్య కట్టాం. రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మేము కొన్ని ఆర్థిక కారణాల వల్ల అందులో వచ్చేసి ఒక పార్ట్నర్ చనిపోయాడు, ఒక పార్ట్నర్ చనిపోయాడు, లేరు, వాళ్ళ ఫ్యామిలీ లేరు, కొలాప్స్ అయ్యి. వాళ్ళు ఈ కారణాల కొన్ని కారణాల వల్ల ఆర్డీఓ గారికి కూడా ఒక లెటర్ పెట్టాం, రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మీరు మాకు గడువు ఇవ్వాలా, ఆ గడువు ఇచ్చినప్పుడే మేము కట్టగలము అనేసి కూడా ఇచ్చినాము, అది కూడా ఇచ్చాము. కానీ ఇతను ఏం చేస్తున్నాడు, ఈరోజు నాకు ఇరవై ఐదు ఎకరాల భూమి నాకు ఇందులో ఉందని ఉందనేసి అనవసరంగా మన పత్రికాముఖంగా తెలియపరిచినాడు. అతను ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంటే డాక్యుమెంట్ తీసుకొచ్చి మాకు చూపించమని, అది ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఉంటాయి. కొత్తపల్లి పంచాయతీ కొత్తపల్లి గ్రామ పొలంలో కేవలం పెద్దిరెడ్డి శివారెడ్డి వేసిన వెంచర్లు మాత్రమే ఉన్నాయా, మిగతా వెంచర్లు లేవా? ఎందుకు అతని కేవలం అతను ఒక టార్గెట్ చేసుకున్నాడు, శివారెడ్డి అనే వ్యక్తి టార్గెట్ చేసుకొని ఇవన్నీ లేని చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తా అనవసరంగా. కొన్న కస్టమర్లు కూడా ఇతను కేవలం ఇతను అమ్ముకున్నాడు, ఇతను అమ్ముకున్న తర్వాత మిగతా కస్టమర్లు అంటే కొన్న వాళ్ళు ఉంటారు, చాలామంది ఫ్యామిలీస్ చాలామంది కొన్న వాళ్ళు ఉంటారు. వాళ్లకు ఇతని మూలంగా చాలా ఇబ్బంది సమస్య జరుగుతుంది. ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు మహేశ్వరుడు తప్ప ఇందులో ఏమీ లేదు. కేవలం ఉద్దేశపూర్వకంగా శివారెడ్డి మీద కోపంతో చేస్తున్నాడు తప్ప ఇతను ఏమీ లేదు ఇందులో. వాళ్ళు కొత్త గ్రామ పొలం వాళ్ళు ఈ మధ్య రీసెంట్లీ రీసెంట్లీ కొన్ని హౌసెస్ కూడా పర్మిషన్ ఇచ్చినారు, అప్రూవల్స్ కూడా ఇచ్చినారు. దానికి సంబంధించిన పేపర్స్ కూడా అన్ని ప్రతి ఒక్కటి ఏడు జెడ్ ఏదైతే చెప్పాను నేను వాళ్ళు ఇచ్చిన పర్మిషన్స్ లేదా అన్ని పేపర్స్ కూడా మీకు సబ్మిట్ చేస్తాను, అన్ని ఎవిడెన్స్ సహా ఇస్తాను. కాబట్టి దయచేసి అందరూ గమనించి కోరుకుంటున్నాను.